ఇప్పుడు హాట్ టాపిక్, ఒక గుర్తు తెలియని స్పేస్ ఆబ్జెక్ట్ భూమి వైపు గంటకు లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది. దీనికి త్రీ I atlas అనే పేరు పెట్టారు. మొదట్లో ఇది సాధారణ గ్రహశకలం అనుకున్నారు. కానీ హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన ప్రముఖ శాస్త్రవేత్త ఏవి లోయబ్ దీన్ని గ్రహాంతర వాసుల నౌక కావచ్చని సంచలన వ్యాఖ్యలు చేశారు. చిలీ టెలిస్కోప్ లో దీన్ని గుర్తించారు. ఆబ్జెక్ట్ సెకనుకు అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది. నవంబర్ చివర్లో ఇది సూర్యుడికి దగ్గరగా వెళ్తుందని అంచనా. రెండు వేల పదిహేడులో కూడా ఇలాంటిదే వచ్చిందని సంచలనమైంది. ఇప్పుడు వచ్చే ఈ ఆబ్జెక్ట్ కూడా గ్రహాంతర వాసులదే కావచ్చన్న అనుమానం ఎక్కువ అవుతోంది. ప్రస్తుతం ఇది భూమిని ఢీకొట్టే అవకాశాలపై పరిశోధకుల మధ్య చర్చలు జోరుగా జరుగుతున్నాయి. దాడి జరిగే అవకాశం చాలా తక్కువే అయినా ఒకవేళ నిజంగానే గ్రహాంతర నౌక అయితే ప్రపంచ దేశాలు ఉమ్మడిగా దీనిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాల్సిందే అని ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. అసలు ఇది నిజంగా ప్రమాదమా లేక కేవలం సిద్ధాంతమా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది.